నమస్కారం. ఈ దీపావళి అమావాస్య మరుసటి రోజు నుండి ప్రారంభమయ్యే మాసం కార్తీక మాసం. బలిపాడ్యమితో ఈ నెల ప్రారంభమవుతుంది. అయితే ప్రతి నెలలో, ప్రతి మాసంలో ఒక రోజు కానీ, మూడు రోజులు కానీ, తొమ్మిది రోజులు కానీ మనకు పర్వదినాలు, పండుగలు వస్తూ ఉంటాయి. కానీ కార్తీక మాసంలో నెల రోజులు ఏదో ఒక పర్వదినం, అంటే ప్రతిరోజు ఒక పర్వదినమే మనకు కనబడుతుంది. అందుకే నా కార్తీక సమో మాసః అని శాస్త్రవచనం ఉంది. ఈ కార్తీక మాసం ముఖ్యంగా శివకేశవులకి ఇద్దరికి ప్రీత్యర్థంగా ఉంటుంది. శివుడు శుభంకరుడై మనకు మేలు చేస్తాడు. అట్లనే పాలనా దక్షిణ ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు లోకరక్షణ గావిస్తాడు. ఈ అపమృత్యు భయం పోవడానికి శివారాధన చేయడం, తర్వాత దుర్గతుల నుండి రక్షణ పొందడానికి శ్రీ మహావిష్ణువుని పూజించడం అనేది మనకు తెలిసిన విషయం. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ప్రతిరోజు కూడా జరిగేటువంటి, మామూలుగా జరిగేటువంటి దినచర్యలో భాగంగా ప్రత్యేకంగా కార్తీక మాసంలో దీపారాధన, దీపదానం లేదా దీపాలను వెలిగించడం, ఉపవాసం చేయడం, సాయంత్రం పూట పురాణ శ్రవణం లేదా పురాణ పఠనం, తర్వాత నదీ స్నానం, వనభోజనాలు, ఇట్లా అనేక కార్యక్రమాలు మనం చేస్తుంటాం. దీంట్లో ముఖ్యంగా ఒక సాంస్కృతిక అంశము లేదా ధార్మిక అంశాలే కాకుండా సామాజిక అంశాలు, శాస్త్రపరమైనటువంటి అంశాలు, మనకు ఆరోగ్యానికి సంబంధించినటువంటి అనేకమైన నియమాలు ఈ కార్తీక మాసంలో మనం పాటిస్తాం. ముఖ్యంగా దీంట్లో మనకు నదీ స్నానం అంటే ప్రతిరోజు ఏదో ఒక నది స్నానం చేయడము, అక్కడ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళడము, అక్కడ దీపారాధన చేసుకోవడము, అట్లానే దీపదానము అనేది కూడా ఒకటి ఉంది మనకు. అంటే ఆవు నెయ్యితో కానీ నువ్వులతో కానీ దీపాన్ని వెలిగించి మనకు శక్తి కొలది ఒక పళ్ళెంలో కొంత బియ్యం పోసి దాంట్లో రెండు లేదా ఒక మూడు ఉసిరికాయలు పెట్టి అందులో దీపాన్ని ఉంచి సద్బ్రాహ్మణులకు దానం చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది అనేటువంటి ఒక శాస్త్రవచనం కూడా మనకు ఉన్నది.
ఈ ముఖ్యంగా ఈ నది స్నానం చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, ఈ కార్తీక మాసంలో నూనెలో తైలం అంటాం కదా, అందులో నూనెలో లక్ష్మీదేవి, తర్వాత జలాలలో గంగా నివాసమే ఉంటుంది. కాబట్టి తైల అభ్యంగన స్నానం చేయడం వల్ల మనకు ఐశ్వర్యము, తర్వాత సుఖశాంతులు కలుగుతాయని, ఆయుష్ ఆరోగ్యం పెరుగుతుంది అనేటువంటి విషయం కూడా దీని వెనుక ఉన్నటువంటి అంశం. అట్లా నది స్నానం చేయడం, వనభోజనాలు, వజన వనభోజనాలు ముఖ్యంగా మనకు ఉసిరి చెట్టు, వేప చెట్టు, తర్వాత మామిడి చెట్టు ఉన్నటువంటి ప్రాంతాల్లో, ప్రధానంగా ఉసిరి చెట్టు ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉసిరి చెట్టును దామోదర అంటే విష్ణువును దామోదర ప్రీత్యర్థం, కార్తీక దామోదర ప్రీత్యర్థం అంటాం విష్ణు శ్రీ మహావిష్ణువుని. ఉసిరి చెట్టును పూజించి అక్కడే వంట చేసుకొని ఈ వనభోజనాలను చేస్తుంటాం. సాధారణంగా కార్తీక మాసంలో అష్టమి నాడు కానీ లేదా ఒక సోమవారం రోజు కానీ చేస్తారు. ముఖ్యంగా కార్తీక సోమవారం అనేటువంటిది కూడా ఒక ప్రత్యేకమైన ఆచరణ లేదా మనకు ధర్మాచరణ ఉంది. కార్తీక సోమవారం ఉదయమే స్నానం చేసుకొని, అంటే ఉదయం మనకు తెల్లవారక ముందే మనం స్నానం చేసుకొని శుభ్రమైన వస్త్రాలు ధరించి అట్లా ఉపవాసం చేసి సాయంత్రం ప్రదోష వేళ శివలింగానికి అభిషేకం చేసి బిల్వార్చన చేసి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేసి తర్వాత పురాణ ప్రవచనం లేదా పురాణాన్ని పఠించడం, పురాణ శ్రవణం చేయడము, తెల్లవారుజామున మళ్ళీ స్నానం చేసిన తర్వాత ఈ దీపదానాలు ఇటువంటివి చేయడం అనేది కూడా మనకు కార్తీక మాసంలో కనబడుతుంది. ముఖ్యంగా ఇది కృతికా నక్షత్రం, కృతికా నక్షత్ర ప్రవేశం ద్వారా వచ్చేటువంటిది కాబట్టి కృతికా నక్షత్రం అగ్ని ప్రధానమైనది. కాబట్టి దీపారాధన చేయడం అంటే అగ్నిని పూజించడం అనేటువంటి అంశం కూడా దీంట్లో దాగి ఉంది. ఎక్కడైతే దీపం ఉంటుందో అక్కడ వెలుతురు ఉంటుంది, అక్కడ జ్ఞానం అనేది ప్రసరిస్తుంది అనేటువంటి మనం చూస్తున్నాం. అందుకే తమసోమ జ్యోతిర్గమయ అంటాం. అంటే తమస్సు నుండి ఉషస్సుకు ప్రయాణమే ఈ దీపాన్ని వెలిగించడంలో ఉన్నటువంటి అంశం. అనగా మనకు అజ్ఞానం నుండి జ్ఞానం వైపు మానవుని యొక్క జీవన ప్రస్థానం కొనసాగాలి అనేటువంటిది ఈ దీపాలను వెలిగించడంలోని ఆంతర్యంగా మనం ఈ కార్తీక మాసం ప్రత్యేకంగా చూస్తాం. కాబట్టి కార్తీక మాసంలో అటు వనభోజనాలు కానీ, ఇటు నదీ స్నానం కానీ, ఈ దీపారాధన లేదా దీపదానం కానీ ఇవన్నీ కూడా మనిషిని ఒక ఆధ్యాత్మిక మార్గం వైపు సాధనాపథంగా మనము స్వీకరించాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే తులసిని పూజించడం, ముఖ్యంగా తులసి మాతను పూజించడం, ఈ ఈ కార్తీక పౌర్ణిమ నాడు ప్రత్యేకంగా తులసి పూజ చేయడం అనేది కూడా ప్రతి ఇంట్లో చేయడం అనేది కూడా మనము చూస్తూ ఉన్నాం, లేదా మన సాంప్రదాయంలో వస్తున్నటువంటి ఒక అంశం. ఈ తులసి పూజకు సంబంధించి కార్తీక పౌర్ణిమకు సంబంధించినటువంటి ఈ తులసి పూజలో యాన్మూలే సర్వదేవేషు అని అంటాం. అంటే తులసిలో అందరు దేవతల యొక్క అంటే ఒక తులసిని పూజించడం వల్ల సర్వదేవతలను పూజించినటువంటి పుణ్యఫలం మనకు లభిస్తుంది. అట్లనే సర్వ శుభాలు మనకు కలుగుతాయి. కాబట్టి ఈ కార్తీక మాసాన్ని మనం ప్రతిరోజు ఒక పండుగగా ఉన్నటువంటి శాస్త్రవచనాన్ని మనం అధ్యయనం చేసి తదనుగుణంగా ప్రతిరోజు ఏ కార్యక్రమాలు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలో అన్ని శుభకార్యాలను ప్రతిరోజు పండుగగా కార్తీక మాసాన్ని కనుక మనం కొనసాగిస్తే, అంటే మన జీవితంలో ఆచరణలో చేయగలిగితే ఒకవైపు ధర్మ ఆచరణ, మరొకవైపు ధర్మ దైవారాధన. కేవలం పూజించడమే కాకుండా ఈ ఆచరణలో మానవుడు తన ధర్మాన్ని ఆచరిస్తూ దైవాన్ని కూడా కొలుస్తూ దైవాన్ని ఆరాధన చేస్తూ తన జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి ఒక పుణ్యప్రదంగా కార్తీక మాసం కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనకు గ్రీష్మంలో ఉన్నటువంటి అంటే ఎండాకాలంలో చైత్రమాసం వైశాఖ మాసం ఉన్నటువంటి ఆ గ్రీష్మ ఋతువులో ఉన్నటువంటి వేడిమి ఉండదు ఇప్పుడు. అట్లనే వర్ష ఋతువులో వచ్చేటువంటి నీరు కానీ బురద కానీ ఉండదు. హేమంతంలో ఉన్నటువంటి వడగాల్పులు కూడా ఉండవు. ఇది ప్రశాంతమైనటువంటి ఒక వాతావరణం మనకు శరదృతువులో కనపడుతుంది. అందుకే శరదృతువును మనం ఒక సంవత్సరం మొత్తాన్ని ఒక దినంగా భావిస్తే శరదృతువు అనేది మనకు ఒక దినంలో వచ్చేటువంటి బ్రాహ్మీ ముహూర్త కాలంగా మనం మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ శరదృతువులో మొదటి నెల అంటే మొదటి భాగం ఆశ్వీజ మాసంలో మనకు విజయదశమి పండుగ వస్తుంది. అంటే దేవీ నవరాత్రులు ప్రారంభమై విజయదశమి తర్వాత వాల్మీకి జయంతి ఇటువంటి ఇవన్నీ వచ్చిన తర్వాత ఇది మొదటి భాగం అంతా ఆశ్వీజ మాసం పోయి రెండవ భాగంలో శరదృతువు రెండవ భాగంలో మలి భాగంలో ఈ కార్తీక మాసం వస్తుంది. అంటే ఈ ఆశ్వీజ కార్తీక మాసాలు రెండు కూడా ఆశ్వ మనకు శరదృతువులు వస్తాయి కాబట్టి ఇది సాధనకు మంచి మార్గం. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా చలి ఉండదు, అట్లనే ఎక్కువ వర్షం ఉండదు, అట్లనే ఎక్కువ వేడి కూడా ఉండదు. కాబట్టి దైవారాధనకు సాధనకు మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి కాలం శరదృతువులో ఉంటుంది. ఈ కాలంలో ఈ శరదృతువులో చంద్రుని యొక్క వెన్నెల కూడా చాలా ఎక్కువగా వెన్నెల ప్రసరిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఇంకొక విషయం ఏమిటంటే, మనం కార్తీక పౌర్ణిమ నాడు రాత్రిపూట అంటే చంద్రుని వెన్నెల బాగా ప్రసరించే సమయంలో రాత్రి పది నుండి పదకొండు పన్నెండు గంటల సమయం వరకు మనం ఆరు బయట కొన్ని పాలను వేడి చేసి, అంటే అక్కడ మూత గిట్ల పెట్టకుండా మనం బయటనే అంటే వెన్నెల ఆ పాలల్లో పడేటట్లుగా పాలను వేడి చేసి కొంచెం సేపు అట్లా ఉంచేసి ఒక గంట రెండు గంటల తర్వాత ఆ వెన్నెల యొక్క కిరణాలు బాగా పడ్డ తర్వాత ఆ పాలను స్వీకరించండి. ఆ పాలను తాగడం వల్ల మనకు అనేక రోగాలు తగ్గిపోతాయి. ఎందుకంటే చంద్రుని యొక్క వెన్నెలలో వచ్చేటువంటి కిరణాలు ఓషధీ గుణాలను ప్రసరింపజేస్తాయి. అంటే చంద్రుని వెన్నెల ద్వారానే మనకి ప్రకృతిలో అనేక చెట్లకు కానీ మూలాలకు కానీ ఆ వేర్లకు కానీ ఓషధి గుణం ప్రసరిస్తుంది. కాబట్టి కార్తీక మాసం నాడు కోజాగిరి అనేటువంటి ఒక కార్యక్రమం చేస్తారు. ఈ రాత్రిపూట ఇది ఆ వెన్నెల వచ్చినప్పుడు ఆ పాలను ఆ వెన్నెల బాగా పడేటట్టు చేసి ఆ పాలను స్వీకరించడం వల్ల మనలో ఉన్నటువంటి అనేక వ్యాధులు తగ్గిపోతాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా మనం, ఇది ఆరోగ్యప్రదమైన విషయం. ఇట్లా కార్తీక మాసం ఒకవైపు ధార్మిక సాధనకు, మరొక వైపు ధర్మ ఆరాధనకు, మరొక వైపు ఈ దీపారాధన వల్ల అజ్ఞానం నుండి జ్ఞానం వైపు మానవ జీవన ప్రస్థానం కొనసాగించడానికి, మరొక వైపు ఆరోగ్యాన్ని పరిరక్షించుకునే విధంగా ఈ అన్ని రకాలమైనటువంటి సాధనలు కార్తీక మాసంలో మనకు కనబడతాయి. అందుకే ప్రతిరోజు ఒక పండుగ అంటారు. అంటే మనిషి ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఏదైనా సాధిస్తాం. అంతేకాకుండా దీపేన సాధ్యతే సర్వం అంటాం. అందుకే దీపం వల్ల అన్ని సాధి దీపం వల్ల సాధించడం అంటే ఏంది? దీపం అంటే జ్ఞానం అనేది. అందుకే ఒక సందర్భంలో మానస పూజ ఎట్లా జరగాలంటే, దీపం అంటే ఏమిటంటే యావత్తు ప్రపంచాన్ని నడిపించే జ్ఞానమే దీపం. కాబట్టి భగవంతుడు కూడా జ్యోతిస్వరూపుడే. భాగవతంలో పోతన ఒక మాట అంటాడు, లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది కలోకంబకు పెంచీకటి కవ్వల ఏకాకృతినై వెలుగునెవ్వడు అతనునే సేవింతునంటాడు. అంటే ఈ లోకాలు లోకేశులు లోకస్తులు అంటే సర్వలోకంలో మహాప్రళయం వచ్చినప్పుడు అన్నీ కూడా లయమైపోతే ఒక జ్యోతి వీటన్నిటికీ ఆవలగా ఒక్క జ్యోతి వెలుగుతూ ఉంటుంది, ఒక దీపం వెలుగుతూ ఉంటుంది. అదే జ్యోతిర్లింగం, అదే భగవత్ స్వరూపం. దీపేన సాధ్యతే సర్వం అంటే భగవంతుడే జ్యోతి స్వరూపుడుగా ఉంటాడు. కాబట్టి భగవద్ ఆరాధన చేయడం అంటే ఈ దీపాన్ని దర్శించుకోవడమే. దీపారాధన చేయడం అనేది ఒక రకంగా భగవద్ ఆరాధనే. కొన్ని కొంతమంది పెద్దలు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపానికే బొట్టు పెట్టి ఆ దీపాన్ని నమస్కరించుకుంటే భగవంతుని నమస్కరించినట్టు. అంటే దీపం జ్యోతి స్వరూపం కాబట్టి.
దీపానికి ఒక ఆకారం అని, ఈ ఒక రంగు కానీ ఒక వర్ణం అనేది ఉండదు. కాబట్టి నిరాకార పరబ్రహ్మమైనటువంటి భగవంతుణ్ణి ఆ జ్యోతిలోనే, ఆ దీపంలోనే దర్శించుకోవడమే జ్యోతిర్లింగ దర్శనము అంటాం. ఇందులో భగవత్ ఆరాధన కూడా జ్యోతిర్లింగ దర్శనం. అందుకే దీపాన్ని ఆరాధన చేయడం అంటే, దీపాన్ని వెలిగించడం అంటే దీపాన్ని ఆరాధన చేయడమే. ఇది కార్తీక మాసంలో ముఖ్యంగా ఈ దివ్యలు, దివ్యల పండుగ, దీపాల పండుగ, దివ్యల పండుగ, అదే దీపావళి పండుగ అంటాం. దీని తర్వాత వచ్చే మాసమే మనం కార్తీక మాసంగా ప్రతిరోజు సాయంకాలం ఇంట్లో కానీ, దేవాలయాల్లో కానీ, మందిర మఠాలలో కానీ ప్రతిరోజు దీపాలను వెలిగించి ఈ విధంగా కార్తీక మాసాన్ని ఒక జ్ఞానం వైపు నడిపించే, అంటే మన అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపించేటువంటి మాసంగా, అట్లనే ఈ సామాజిక అంశాలు కాకుండా ఆధ్యాత్మికపరమైన అంశాలు కూడా దీంట్లో దాగి ఉన్నాయి. ప్రతి మానవుడు ఈ ఆరాధన చేయడం వల్ల ప్రతి మానవుడు ధార్మిక మానవుడు కావాలి, ఆధ్యాత్మిక మానవుడు కావాలి, సాంస్కృతిక మానవుడు కావాలి, నైతిక మానవుడు కావాలి, పారమార్థిక మానవుడు కావాలి. తద్వారా తాను తానుగా తరించడమే కాక ఒక భావనిష్టాత్మకమైన హిందువుగా మారి ఈ దైవారాధన ధర్మాచరణ వల్ల భారతీయ సంస్కృతిని, భారతీయ ధర్మాచరణను, ఈ సంస్కృతి పరిరక్షణకు కటిబద్ధుడై ఉండాలన్నటువంటి ఆకాంక్షను మీ ముందు ఉంచుతున్నాను. నమస్కారం.